Welcome to V V B nine news channel. N T R జిల్లా పెనుగంచిప్రోలు మండలం ముళ్లపాడు. సాక్షాత్ శ్రీమన్నారాయణ అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా పండు వెన్నెల మధ్య విద్యుత్ దీపాలంకరణ నడుమ మేళ తాళాలు అర్చకుల వేద మంత్రాల నడుమ అంగరంగ వైభవంగా జరిగింది. అదిగో ఆ శ్రీమన్నారాయణ యొక్క కళ్యాణ వైభవాన్ని తిలకిస్తున్న గ్రామస్తులు.
తాజా వార్తలతో ముందుంటుంది V V B nine news.
Venkataramana Venkataramana Govinda, ఆపద్బాంధవ అనాథ రక్షక గో వెంకటరమణ గోవింద గోవింద శ్రీకాకుళ వెంకటరమణ గోవింద గోవింద వెంకటరమణ గోవింద గోవింద. వారి నిత్య కైంకర్యపరంగా శ్రీమన్నారాయణమూర్తి వైకుంఠానికి వస్తే మా నెంబర్ ఎక్కడ ఉంటుందో తెలవదు. ముళ్ళపాడు జయంతు మే అస్మిన్ కులే బ్రహ్మవర్చసాని శరణం పవిత్రం విదతం పురాణం తేన దేవా పవిత్రేణ ఆత్మానం పునదేవ
येन सहस्रधारेण
ఆవాహ్య పునంతు రాజాపత్యం పవిత్రం యదోద్యామకం హిరణ్మయం తేన బ్రహ్మైవావయో భూతం బ్రహ్మ పునీమహే ఇంద్రం సునీతి సహనా పునః.
అమ్మా దారి అండి అందరి అమ్మవార్లకు కూడా మన గ్రామం భక్త సమాజం అందరి తరఫున స్వామివారికి పట్టు వస్త్రాలు, అమ్మవారికి పట్టు చీరలు, పసుపు కుంకుమ సమర్పించడం జరుగుతున్నది. గోవిందా
గోవింద
వత్స వత్స ప్రథమే
బాహుభ్యాం భూష్ణోత్తాభ్యాం
శ్రియే జాత శ్రియా నిర్యాయ శ్రియం వయో జన శ్రియం వదాన అమృతత్వమాయన్ భవంతి సత్యా సమితామితద్రౌ. ఇందిరారమణ గోవింద
గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద
దాసులవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
సుముహూర్త సావధాన.
లగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన సావధాన
కౌసల్యా ప్రియనందన రఘుపతి కోదండ దీక్షా గురు
సులగ్నే సావధాన సుముహూర్తే
సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
శ్రీలక్ష్మీర్వనజాలయా వసుమతి హిణి వైష్ణవి వైదేహి భగవతి ఈశ్వరీ రుక్మిణి కళ్యాణి
వారాహిణి వైష్ణవి వైదేహి వరుణా రమా భగవతి సర్వేశ్వరి కళ్యాణి భగవాన్ పురాణ పురుష
పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన
సుముహూర్తే సావధాన లగ్నే
సులగ్నే సావధాన.
శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ధ్యాన సావధాన విశ్వక్సేన విభుః సుదర్శనధరోనంతః సుపర్ణో బల ప్రద్యుమ్నః కుసుమాయుధశ్చ భరతః సౌమిత్రియుగ్మం కుశః రామః సచ్చ పరాక్రమశ్చ భగవాన్ గోవింద భక్తోద్భవః పాయాద్వో భద్రాః గుమగుమాయమానాః కల్లోలవేలితస్య మంజుల మంజరీకృతఫేన నవమంజరీలాలితస్య గంగాది మహాతరంగిణీ సంగసముద్భూత మంగళభంగ శృంగారస్య సకల గుణాధారపయః పారావారస్య మధ్యప్రదేశే హారనీహారపటీన కర్పూర ప్రభా ధగధగాయమాన
స్వస్తి. ధవళద్వీపే
సంతానే
ప్రాసీకృతాకంఠ సౌభాగ్య దివ్యనగరే శ్రీమద్వైకుంఠ
నిర్మితే విశ్వక్సేనాది ప్రధాన మందిర మందిర సందోహ విస్తృతే దుర్నిరీక్ష జయ విజయాది ద్వారపాలక సంరక్షిత బహుళ పరిజన పరివారస్య
బ్రహ్మేంద్రాదిత్రయ త్రింశత్కోటి దేవతా ఘూర్ణాయమాన సభా సన్నివేశస్య ప్రసాదేన అస్మిన్ దేశే స్థితానాం ప్రజానాం బ్రాహ్మణాది సకల వర్ణానాం వ్యాధి చోర దుర్భిక్ష అనావృష్టి రాజపాదాది సర్వోపద్రవ శుక్రకౌశేయకాది శుభద్రవ్యాని భవేయుః.
సంఘాత శోభనకరాణి
సంవత్సర అయనమాస పక్షతిథి వార నక్షత్ర లగ్న హోరాత్రే కాల నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశకా.
గోవింద గోవింద గోవింద
రమణ వెంకటరమణ గోవింద గోవింద
గోవింద
బాంధవ అనాథ రక్షక గోవింద
గోవింద
ఏష
గోవింద
భక్తవత్సల
గోవింద
భాగవత ప్రియ
గోవింద
నిత్య నిర్మల
గోవింద
నీలమేఘ శ్యామ
గోవింద
పురాణ పురుష
గోవింద
పుండరీకాక్ష
గోవింద
వెంకటరమణ
గోవింద
సంకటహరణ
గోవింద
తిరుమల వాస
గోవింద
శ్రీనివాస
గోవింద
శ్రీ వెంకటేశ
గోవింద
నందనందన
గోవింద
నవనిత చోర
గోవింద
పశుగణ పాలక
గోవింద
పాప విమోచన
గోవింద
వెంకటరమణ
గోవింద
సంకటహరణ
గోవింద
వెంకటరమణ
గోవింద.
గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద
గోవింద గోవింద
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద
ఆకాశలవాడ వెంకటరమణ గోవింద
గోవింద
బాంధవ అనాథ రక్షక గోవింద
గోవింద
శంకరరమణ గోవింద
గోవింద
శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద
గోవింద.
అయ్యా భజంత్రీలు పిల్లవాడిని ఇందాక చూశాక నిద్ర వస్తుందేమో భయమైంది. సామవేదం అంత గొప్పది.
చాంగుబల తన చక్కెర మోవికి
తన చక్కెర చాంగుబల చక్కని తల్లికి చాంగుబల చాంగుబల కులికే తింపుడి ప్రభు కుమ్మరింపు తన సలుగు చూపులకు చాంగుబల పలు.
చక్కని తల్లికి చాంగుబల చాంగుబల కులికెటి మురి ప్రభు కుమ్మరింపు తన సలుబు చూపులకు చాంగుబల పలుకు.
ప్రతిష్టతే వనమాలి గదీశారంగే హే చక్రే జనందకే శ్రీమాన్నారాయణ విష్ణుర్వాసుదేవాభిరక్షతు.
ప్రతిష్టతే సంఘే
జై శ్రీమన్నారాయణమూర్తికి. అయ్యా వారికి ప్రయాణం వసతి చూడండి, ప్రయాణ సాధన ఎంతో వైభవంగా ఆ స్వామి అనుగ్రహం.
స్వామి స్వామి అనుగ్రహం. అది మోగలేదు చూడు, జై శ్రీరామ్ అంటే మోగుతుంది. చెప్పాగా జై శ్రీరామ్ అంటేనే మోగుతుంది. హాయ్ బాయ్ చూడ, హరే కృష్ణ బోలో. ఏది? జై శ్రీరామ్,
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చాలు చాలు అమ్మా.
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికకృతం ఆధార సర్వ విజ్ఞాన మైగ్రీవోపాస్మహే.
జై శ్రీరామ్. బాహుభ్యాం పూర్ణాభ్యాం అలమేల్ మంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి సంస్కృతి మీ పిల్లలందరికీ కూడా నేర్పండి. మన కోసమే, ఇదేదో ఎవరి కోసమో కాదు. మీరంతా కూడా గుర్తుపెట్టుకోండి. భగవంతుడి సేవా కైంకర్యం ఆడపిల్ల పుట్టడమే ఎన్నో జన్మన్యాం ప్రదాస్యామి ప్రీణాత్
గోవింద
అలంకృతా సాధ్వీ సుశీలాయ సమేత ప్రయనోహం ప్రయచ్ఛామి ధర్మకామ్యార్థసిద్ధయే విశ్వంభరా సర్వభూత సాక్షిణ సర్వదేవతా ఇమాం కన్యాం ప్రదాస్యామి.
దోక్షజా నారసింహాచ్యుతా జనార్దనా ఉపేంద్ర హరే నమః.
ఓం శ్రీం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రీం శుద్ధాయ నమః. ఓం శ్రీం విభూతే నమః. ఓం శ్రీం సురభ్యే నమః. ఓం పద్మాలయాం పద్మాం స్వాహాం సుధాం సుధాం ధన్యా
అశోకం ప్రజాం దీప్తాం లోకశోక వినాశినీం నమాం శ్రీప్రియాం కరుణాశోకమాత్రం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మార్ధవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మనీం పద్మకంఠనీం పద్మగంధాం సుప్రసాదాం
కాళీ బ్రహ్మ
గోవింద గోవింద.
సంజ్ఞానావృణీమహే
గాతుం యజ్ఞాయ
గాతుం యజ్ఞపతయే
దేవీ స్వస్తిరస్తు నః.
స్వస్తిర్మానుషేభ్యః
ఊర్ధ్వం జిగాతు భేషజో
అస్తద్విపదే.
సంచతుష్పదే.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం సహస్రశీర్షా సహస్రాక్ష సహస్రపాద
పురుషః సర్వమిన్ విశ్వదా వృత్వా
ప్రతిష్టదశాంగులో
పురుష ఏవేదకం సర్వం
యద్భూతం యచ్చ భవ్యం
రామదత్తశేఖరః
యదన్నేనాతిరోహతి
ఏతావానస్య మహిమా
తతో జ్యాయాగుశ్చ పురుషః.
విశ్వభూతాని.